అందరికీ నమస్కారం, నా పేరు Vamsi raju, మీరు చూస్తున్నారు Vamsi Raju rocks YouTube channel. ఈ రోజు నుంచి అయితే ఈ వీడియోలో ఇదే వీడియోతో స్టార్ట్ చేస్తున్నా. ఇక్కడి నుంచి ప్రతిరోజు ఈ ఛానల్ అయితే ఏదో ఒక వీడియో పెడతానికి ట్రై చేస్తా. చిన్న వీడియో కానివ్వండి, పెద్ద వీడియో కానివ్వండి, నిమిషం కానివ్వండి, 2 నిమిషాలు కానివ్వండి, నాకు నచ్చింది నాకు అనిపించింది పెడతానికి ట్రై చేస్తా. అండ్ దీంట్లో ఎటువంటి అన్కట్ వీడియోస్ అయితే ఉంటాయి, అంటే మరీ ఓవర్గా చేసే వీడియోస్ అయితే ఉండవు, చిన్న చిన్న vlogs లాగా అయితే ఉంటాయి. సో దీంట్లో ఎందుకు పెడుతున్నా అంటే నా మిగతా ఛానల్స్కి కొంచెం నేను ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ప్రతి ఒక్కటి కొంచెం ట్రై చేస్తూ ఉన్నాను. కొంచెం కొత్త కొత్తగా ట్రై చేయడానికి ఇదైతే నాకు ఒక చిన్న ప్రాక్టీస్ ఛానల్ లాగా ఉంటుందని చెప్పేసి అయితే నేను స్టార్ట్ చేస్తున్నా. అలాగే నాకు ప్రతిరోజు నేను చేసే పనిని కొంచెం నేను దీంట్లో అప్లోడ్ చేసుకుంటే కనుక నేను కొంచెం నా వర్క్ని, అలాగే నేను చేసే వీడియోస్ని, అలాగే నా ఎక్స్పీరియన్స్ని, సరే ఎక్స్పీరియన్స్ అన్నిటిని కొంచెం ఇంప్రూవ్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. అందుకనైతే నేను ఇప్పుడు వీడియోస్ అయితే దీంట్లో స్టార్ట్ చేస్తున్నా. సో ఇక్కడి నుంచి అయితే ప్రతిరోజు మీరు దీంట్లో అయితే వీడియోస్ చూడొచ్చు. అండ్ ఎవరు అయితే దీంట్లో సబ్స్క్రైబ్ చేసుకోకండి, ఎందుకంటే దీంట్లో దారుణమైన వీడియోస్ వస్తాయి. అంటే పెద్ద పెద్ద ఏముండవు వీడియోస్ కాబట్టి ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, జస్ట్ చూసి వదిలేయండి అంతే. మరి వచ్చి రేపు ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.